నమస్తే అండి, chatncook ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో self respect అంటే ఏంటి, మన గౌరవాన్ని మనం ఎలా కాపాడుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. self respect అంటే మనకి తగిన గౌరవాన్ని మనం కోరుకోవడం. self respect విషయంలో ఎలాంటి పరిస్థితిలోనైనా రాజీ పడకూడదండి. ఆత్మగౌరవం అనేది ఒక వ్యక్తికి తన జీవితంలో తనకిచ్చే గౌరవం. మీకు ఏది ముఖ్యమో, మీ విలువలేంటో తెలుసుకోండి. దాని ప్రకారమే నిర్ణయాలు తీసుకోండి. మీ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిని గౌరవంగా తీసుకోండి. ఇతరుల కోసం మీ ఆలోచనల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్చుకోకండి. అవసరమైతే ఇతరులకు నో అని చెప్పడం నేర్చుకోండి. అంటే ఆ పని నేను చేయను, నాకు ఇష్టం లేదు అని డైరెక్ట్గా చెప్పేయండి. మీకు నచ్చని పని ఏదైతే మీరు చేస్తున్నారో ఆ పని చేయడం వలన మీ ఆత్మగౌరవమే దెబ్బతింటుంది. అది గుర్తుపెట్టుకోవాలి ముందు. మీకు ఎవరైనా అవమానించినా లేదా మీ వాల్యూని తగ్గించే విధంగా ప్రవర్తించినా మీరు వెంటనే స్పందించండి. ఎదుటి వాళ్ళకి ఆ ఛాన్స్ని ఇవ్వనే ఇవ్వకూడదు. పొరపాటున వాళ్ళకి ఇలాంటి అవకాశం ఇస్తే మీ వాల్యూని మీ చేతులారా మీరే పోగొట్టుకునే వాళ్ళు అవుతారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇతరులతో పోల్చుకోవడం మానేయండి. Don't compare with others. ఏ ఇద్దరి జీవిత ప్రయాణం సమానంగా ఉండదండి. ప్రతి ఒక్కరి జీవన ప్రయాణం భిన్నంగానే ఉంటుంది. ఇతరులతో మనల్ని పోల్చుకోవడం వలన మన self respect తగ్గుతూ పోతుందండి. మీ సెల్ఫ్ డెవలప్మెంట్, సొంత ఎదుగుదలని, అభివృద్ధిని మాత్రమే చూడండి. మీ ద్వారా ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పుని వెంటనే అంగీకరించండి. మీరు చేసిన తప్పు ద్వారా ఒక పాఠాన్ని నేర్చుకోండి. ఇవే జీవిత పాఠాలండి. మన జీవన ప్రయాణంలో వచ్చే తప్పొప్పుల ద్వారా మనం జీవితంలో అనేక పాఠాలు నేర్చుకోగలుగుతాం. ఇది మీ ఆత్మగౌరవం పెంచడంలో ఎంతో ఉపయోగపడుతుందండి. మీ లైఫ్లో ఎవరైతే మీకు ఎక్కువగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారో వాళ్ళతో ఎక్కువ టైంని స్పెండ్ చేయండి. వాళ్ళ పాజిటివ్ ప్రభావం మీ ఆలోచనలపై కూడా మంచి మార్పును తీసుకొస్తుందండి. మీ ఆలోచనల ద్వారా, మీ పనుల ద్వారా మీ విలువని మీరే పెంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీ సపోర్ట్ని నాకు అందివ్వండి. Thank you for watching this video.